హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. నేనైతే మా చిన్న బుజ్జమ్మ పుట్టినరోజండి. ఇంకా ఆ పుట్టినరోజు పండుగని మేము ఎలా చేసుకున్నామో ఏంటో అనేది వీడియోలో అయితే మొత్తం చూపించానండి. ఇంకా ఉదయాన్నే లేచేసి తనకి తలస్నానం చేయించేసి ఆ తర్వాత సేమియా పెడితే మంచిది కదా అనేసి నేనైతే సేమియా తయారు చేస్తున్నాను. ఆల్రెడీ నేను 2-3 సార్లు సేమియా అయితే వీడియోల్లో పెట్టానండి. అందుకని నేను ఈసారి అయితే ఎలా చేస్తున్నానో ఏంటో ఏమీ వీడియోలో చూపించకుండానే సేమియా అయితే తయారు చేసేసానండి. ముందు మాత్రం నేను సేమియా కొంచెం నెయ్యి వేసి వేయించుకుంటాను. ఆ తర్వాత కాగిన పాలల్లో అయితే అవి వేసుకుని సగ్గుబియ్యం కూడా ఇలా పక్కనైతే నేను కాసేపు ఉడికించుకుంటానండి, ఒక 10 నిమిషాలు. ఆ తర్వాత చల్లారిన తర్వాత ఆ సేమియాలు అయితే కలుపుతాను. నేరుగా అందులో వేసేస్తే విరిగిపోతున్నాయండి, అందుకని నేను ఇలా కలుపుతాను. ఇంకా కిందకి దించిన తర్వాతే వేస్తానండి యాలకుల పొడి కూడా. అది ముందే స్టవ్ మీద ఉండగా వేసినా కానీ భయమే విరిగిపోతాయేమోనని. ఇంకా మా వాళ్ళ పుట్టినరోజులు అయితే ముగ్గురివి కూడా ఇంచుమించు ఒకే నెలలో జరిగినట్టే ఉంటుందండి. అక్టోబర్లో అయితే పెద్ద బుజ్జమ్మది, ఇంకా మా బాబుది కూడా అక్టోబర్లోనే. ఇంకా వాళ్ళిద్దరివి ఇంచుమించు ఒకేసారి వచ్చినట్టు ఉంటుంది. ఇక ఈమె చిన్న పాపదే కాస్తంత లేట్ అండి ఈ నెలలోనూ, కానీ ఇంచుమించు ఒకేసారి జరిగినట్టయితే నాకు అనిపిస్తుందండి. ఇంకా సేమియా చల్లారిన తర్వాత అత్తయ్యతోనూ మామయ్యతోనైతే చెరో కాస్త అయితే తినిపించమని ఇచ్చాను. ఇంకా వాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే మనకు ముఖ్యం కదండి. ఏది చేసినా కానీ పుట్టినరోజు వేడుకలను వాళ్ళ చేతే ముందు చేయించాలనేది నా కోరిక. ఎందుకంటే పెద్దవాళ్ళ దీవెనలు మన దీవెనల కంటే మంచివి, గొప్పవి కూడా. ఎందుకంటే వాళ్ళు ఎన్నో తరాలు చూశారు, ఎన్నో మంచి చెడులు చూశారు. ఇంకా పిల్లల విషయానికి వచ్చేసరికి మన మీద వాళ్ళకు కూడా అపారమైన ప్రేమ ఉంటుందండి. మన పిల్లలు మనంతగా ప్రేమించలేరు ఎవరు అనుకుంటాం కానండి, మనల్ని ఎంతగా ప్రేమించారో మన కడుపులో నుంచి వచ్చిన వాళ్ళని ఇంకంతగా రెట్టింపే ప్రేమిస్తారండి. అందుకని ఇక వాళ్ళకి నేనైతే ముందు ప్రయారిటీ ఇస్తాను. చిన్న చిన్న వేడుకలైనా మరి ఏ వేడుకలైనా కావచ్చండి, అత్తయ్య అయితే ముందుంటుంది మా ఇంట్లో. ఇంకా మామయ్య, ఇంకా పాపకైతే సేమియా అంత నచ్చదండి, కానీ తినాలి కాబట్టి ఏదో బలవంతంగా 2 స్పూన్లు అయితే తినేసి వాళ్ళ నాని దగ్గర పెట్టి వెళ్ళిపోయింది. ఇంకా తనతోటైతే నేను 2 ఫొటోస్ అయినా తీసుకుందాం అనేసి ఇలా తోట దగ్గరికి అయితే తీసుకొచ్చాం. లోపలికి వెళ్ళడానికి అయితే తాళం వేసేసారు, బయట ఉండే ఏవో కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నానండి. ఈ ఫొటోస్తో పాటు అయితే తను చిన్నప్పటి నుంచి నేను దాచుకున్న కొన్ని కొన్ని స్వీట్ మెమరీస్ అయితే నేను ఈ వీడియోలో అయితే మీకు చూపించడానికి పెట్టాను. తల్లిదండ్రులైనా పిల్లల సంతోషాన్ని గుర్తించి వాళ్ళకి చిన్న చిన్న అకేషన్స్, ఇలాంటి బర్త్డే సెలబ్రేషన్స్, ఇంకా స్కూల్లో ఏవైనా వేడుకలు, పండగలు అలాంటివి వచ్చినప్పుడైతే వాళ్ళకి మనసుకు నచ్చినట్టు సంతోషాన్ని ఇవ్వాలని ఏదో కొంత అయితే తల్లిదండ్రుల వంతుగా అయితే చేస్తారు. కొందరైతే మించి అయితే చేస్తూ ఉంటారులేండి. ఇంకా మా బోటి వాళ్ళం ఇలాంటి విలేజ్లో ఉండి మధ్యతరగతి వాళ్ళకి సంబంధించిన ఆ అకేషన్స్ అయితే ఏమీ అంత చూడడానికి ఏమీ కనులకు విందుగానేమి అనిపించవు కానండి, ఆ చిన్న చిన్న ఆనందాలు అనేవి మాకైతే చాలా వాల్యుబుల్, చాలా విలువైనవి. ప్రతి ఒక్క సందర్భాన్ని కూడా పుట్టినప్పటి నుంచి వాళ్ళు అన్నం తినేటప్పుడు, ఇంకా పాకేటప్పుడు, వస్తువుల్ని పట్టుకున్నప్పుడు, ఇంకా చాలా చాలా ఫొటోస్ అయితే ఉంటాయి కదండి. ఇప్పుడైతే ప్రతిదీ ఫోటోషూట్ అని పెట్టుకుంటున్నారు కానీ 15 సంవత్సరాల కిందట అయితే ఇలాంటి ఫోటోషూట్లు అవి ఉన్నాయేమో నాకు తెలియదు కానండి, నేను మాత్రం అపురూపంగా దాచుకున్న కొన్ని ఫొటోస్ అయితే ఇవేనండి. నేను విలువైన ఆభరణాలు కానీ నగలు కానీ ఇంకా వేరే ఏదైనా ఆస్తిపాస్తులు కొద్ది కొద్దిగా నాకున్నవేవో ఇస్తాను కానండి, ఈ ఫొటోస్ మాత్రం వాళ్ళు పెద్ద అయిన తర్వాత నేను ఇవ్వలేను కదా. ఈ చిన్న ఏజ్లో నేను తీసుకున్న ఫొటోస్ వాళ్ళకి పెద్ద అయిన తర్వాత ఇస్తే వాళ్ళ ఆనందానికి ఆస్తి కన్నా వీటిని చూసే ఎక్కువ ఆనందం కలుగుతుందని నేను అనుకుంటున్నానండి. జనరేషన్ అయితే మారిపోతుంది కానండి, అమ్మ ప్రేమ మాత్రం ఎప్పుడూ మారిపోదండి. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అదే ప్రేమ. ఈ ఫొటోస్ అయితే వాళ్ళు పుట్టినప్పటి నుంచి ప్రతి మూమెంట్ని కూడా అలా కెమెరాలో బంధించి వాళ్ళు పెద్ద అయిన తర్వాత చూపిస్తే వాళ్ళకి అత్యంత విలువైన ఆస్తి ఏది ఉండదండి అప్పుడు ఈ ఫొటోస్ ముందు. ఇంకా వీళ్ళు వాడిన వస్తువులు ఇంకా బట్టలు అవి చిన్న చిన్నవి ఉంటాయి చూడండి, అవి కూడా నేను చాలా ఇష్టంగా అపురూపంగా అయితే దాచుకున్నానండి. ఇంకా ఈ విధంగా అయితే ఫోటోషూట్ అయిపోయింది మాది. ఇంకా సాయంత్రం అయిన తర్వాత పిల్లల్ని మా హ్యాపీ యొక్క ఫ్రెండ్స్ని అయితే అందరినీ పిలుచుకుందండి. కేక్ కటింగ్ ఉంటుంది కదా, ఇంక ఈ పిల్లలందరూ వచ్చి చక్కగా పాటలు పాడి ప్రార్థన చేసి వాళ్ళ చిన్న చిన్న నోళ్ళతోటైతే దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తారండి. ఇంతకు మించి ఇంకేం కావాలి అనిపిస్తుందండి. చిన్నప్పటి నుంచి కూడా ప్రతి పుట్టినరోజుకి ఇలా చిన్నపిల్లలందరినీ పిలుచుకుని ఇలా కేక్ కటింగ్ అప్పుడైతే చిన్న చిన్న పాటలు పాడించుకుని వాళ్ళతోటైతే చక్కగా సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారండి పిల్లలు. మేమే కాదు, మా వీధిలో ఉన్న వాళ్ళందరూ కూడా అంతే. విలేజ్లో ప్రేమలు ఇలానే ఉంటాయండి. పాటలు పాడుతూ ఉంటే చూడడానికి రెండు కళ్ళు చాలలేదండి అసలు.
ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, మానవుల రక్షణ కొరకై నీ ప్రియ కుమారుని, మానవుల రక్షణ కొరకై నీ ప్రియ కుమారుని.
బుజ్జమ్మ పేరైతే హ్యాపీ అండి. రోజు చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. కొత్తగా అయితే హ్యాపీ అంటున్నాం కాబట్టి బర్త్డే కదా అందుకే అంటున్నారేమో అనుకుంటారు. తన పేరైతే ఇంటి దగ్గర హ్యాపీ, స్కూల్లో అయితేనేమో ప్రాంజల అండి. ఇంకా మా హ్యాపీ పుట్టినరోజుకైతే మీరందరూ తప్పకుండా బ్లెస్సింగ్స్ ఇవ్వాలండి. కేక్ కటింగ్ అయితే జరుగుతూ ఉంది. పిల్లలందరూ చూసారా చాలా ఆత్రంగా, కేక్ అంటే అందరికీ ఇష్టమే కదండి. చాక్లెట్స్, కేకులు ఇవన్నీ ఉంటేనే హ్యాపీ యొక్క పుట్టినరోజు అని అయితే వాళ్ళు అనుకుంటూ ఉంటారండి. కానీ నేను మాత్రం ఏమనుకుంటానంటే ఇవన్నీ లేకపోయినా పర్వాలేదు, దేవుడి కృప ఉంటే చాలు. సంవత్సరం అంతా చక్కగా తనని ఈ కొత్త సంవత్సరంలోకి ప్రవేశపెట్టిన దేవునికి చాలా చాలా కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటూ చేత అయితే కేక్ కటింగ్ అయితే చేపించడం జరిగిందండి. ఈ కేకులు ఇవన్నీ ఉంటేనే పుట్టినరోజు అని పిల్లలు ఎంతో సంతోషపడతారు. మా పిల్లలైనా అంతేనండి. కానీ పెద్ద పిల్లలకైతే కాస్త అంత అర్థమైంది. ఇంకా హ్యాపీ మాత్రం చిన్నదే కదండి. తన స్నేహితులందరినీ పిలుచుకుని ఇలా చక్కగా సెలబ్రేషన్ చేసుకోవాలని తనకెంతో ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి అంతే. ఇలా చిన్న చిన్న సంతోషాలను అయితే చాలా ఇష్టంగా కోరుకుంటుంది, అడుగుతుంది. కానీ నేనైతే దేవుని యొక్క కృపను మాత్రమే అడుగుతానండి. ఇలాంటి వేడుకలు, పండగలు ఇలాంటివి వచ్చినప్పుడైతే నాకు కాస్తంత ఇబ్బందిగానే అనిపిస్తుందండి. ఎందుకంటే మనం ఏ స్థితిలో ఉన్నామో జనాలకి తెలియదు. కానీ చూడ్డానికి మన పైరూపాన్ని మాత్రమే చూస్తారు కదండి. ఇలాంటి అకేషన్స్ వచ్చినప్పుడు, పండగలు వచ్చినప్పుడు మనం ఏం ధరించామో, ఏం కట్టుకున్నామో ఇది మాత్రమే చూస్తారు. కానీ మన మనసు ఎలా ఉందనేది ఎవరికి కనపడదు కదండి. అది ఎందుకంటే కనపడకుండా దేవుడు అలా దాచేశాడు. మనసు బాగుంటే చాలండి, అందులో సంతోషం ఉంటే చాలు, అందరికీ పంచిపెడితే చాలు అనుకుంటాను నేను. ఇంకా పిల్లలకి అది అర్థమయ్యే టైంకి అర్థమవుతుందండి. ప్రజెంట్ అయితే ఇలాంటివన్నీ కోరుతూ ఉంటారు, చేసుకుంటూ వెళ్ళడమే తల్లిదండ్రులుగా మా బాధ్యత. ఇంకా ఈ కేక్ కటింగ్ అకేషన్ మా ఇంట్లో పిల్లలకి ఎప్పుడు జరిగినా మా వారింటి దగ్గర ఉండరండి. ఆయనేమో చెట్టు దగ్గర బౌండరీ పనిలో ఉంటారు. కేక్ తీసుకొచ్చి ఇంకా మాకు కావాల్సినవన్నీ తీసుకొచ్చి అయితే ఆయన వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే చిన్నగా ప్రేయర్ చేసేసి పాపకైతే బ్లెస్సింగ్స్ ఇచ్చి అత్తయ్య చేత అయితే కేక్ కటింగ్ అయితే చేపిస్తున్నాను. మామయ్య గారు అయితే బయట కూర్చున్నారు, పిల్లల మధ్యలో నుంచి లోపలికి రాలేక ఇక అత్తయ్య గారితోనే చేయించాను. ఆల్రెడీ ఎవరికో కంగారు ఆగలేదండి, పాప ఎవరో లైట్ వేసేసారు. చిన్నపిల్లలందరూ ఒకే చోట ఉంటే చూడడానికి ఎంత ఆనందంగా ఉంటుందోనండి. ఆ గంట సేపు కూడా కాళ్ళు చేతులు అయితే నాకు ఎక్కడ పనిచేస్తున్నాయి ఏంటో ఏమీ తెలియలేదండి. వీళ్ళందరినీ కంట్రోల్ చేయడానికి, చూడడానికి నాకు అంత సంతోషం వచ్చింది.
నా ప్రభు దయ వల్ల నా హ్యాపీ పేరుకి తగినట్టు ఎప్పుడూ సంతోషం.
సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ
Happy birthday to you. Happy birthday to you. Happy, happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless to you, dear happy, happy birthday to you.
మా వాళ్ళందరూ కూడా బయటే ఉన్నారండి. ఇంకా అందుకని పిల్లల మధ్యలో ఉన్నారు కాబట్టి రావడానికి కుదరదు. ఇక అత్తయ్య చేత అయితే నేను కేక్ కటింగ్ అయితే చేపించేసి తనకైతే నోరైతే తీపి చేపించాను. పిల్లలు కేకులు, చాక్లెట్లు ఇవేనండి పుట్టినరోజు అంటే. ఇదే పండగ అనుకుంటారు. వాళ్ళ ఆనందాన్ని మనం తీర్చాలి కదండి. చిన్న చిన్న ఆనందాలనే కోరుకుంటారు. ఇవే వాళ్ళు పెద్ద అయిన తర్వాత నా సెకండ్ పుట్టినరోజు ఇలాగా, నా ఫస్ట్ పుట్టినరోజు ఎలాగో తెలియదులేండి. ఒక 5 సంవత్సరాల వరకు వాళ్ళకి ఏం జరిగిందో ఏమీ తెలియదు. కానీ ఆ తర్వాత ప్రతిదీ వాళ్ళ మనసులో కూడా గుర్తుంచుకుంటారండి. ఈ ఆనందాలే వాళ్ళు లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. ఇవి చిన్న చిన్నవే కదా ఎందుకులే అని మనం తీసి పారేస్తూ ఉంటాం, కానీ వాళ్ళకి మనం ఇచ్చే సంతోషం ఇదే కదండి. ఇంకా వాళ్ళ ఆనందాన్ని మనం తల్లిదండ్రులుగా చేయాలి కాబట్టి మా హ్యాపీ పుట్టినరోజు అయితే ఈ విధంగా జరిగింది. పిల్లల మధ్యలో అలా చేసుకోవడం అయితే చాలా చాలా హ్యాపీ అండి. ఇంట్లోనే హ్యాపీ ఉంది కదండి. ఇక ప్రతిదానికి హ్యాపీ క్రిస్మస్, ఇంకా హ్యాపీ బర్త్డే ఇవన్నీ జరుగుతూ ఉంటే హ్యాపీ హ్యాపీ అనే పేరు వినపడుతుంది. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా చిన్నపిల్లలందరికీ కేకులు, చాక్లెట్లు ఇవన్నీ కూడా పంచిపెట్టేసి చక్కగా వాళ్ళ ఇళ్ళకైతే వాళ్ళని పంపించేసామండి. తర్వాత ఇంకా చిన్న చిన్న గిఫ్ట్లు అవి తీసుకుని పెన్సిల్స్, ఎరేజర్స్ ఇవన్నీ కూడా వాళ్ళు ఇచ్చుకుంటూ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అయితే ఫొటోస్ అయితే తీసుకుందండి హ్యాపీ. ఇంకా అకేషన్ ఏదైనా కానండి కడుపు నిండా తినడానికే కదా. తర్వాత ముందు ఎంత పెద్ద సెలబ్రేషన్స్ చేసుకున్నా అదైతే ఆకలి తీరదు కదండి. ఏదో కళ్ళకు విందు అనమాట అది. కానీ కడుపుకు విందు వెళ్ళాలంటే మనం మనస్ఫూర్తిగా వంట చేయాలి కదండి. అప్పుడే అందరి కడుపు మనస్ఫూర్తిగా నిండుతుంది. ఇంకా నేను ఆ మధ్యాహ్నమే ఈ కొత్తిమీర ఇవన్నీ మసాలా సరుకులు ఇవన్నీ కూడా మిక్సీలు పట్టేసుకుని కట్ చేసేసుకుని కడిగేసుకుని ఇలా అయితే పెట్టుకున్నానండి. ఇక సాయంత్రం పూట అయితే బిర్యానీ అయితే చేసేస్తున్నాను. బిర్యానీ అంటే పలావ్ రైస్ అంటారు చూడండి, అదనమాట. చాలా చాలా మసాలాలు వేసేసి చాలా స్పైసీగా అయితే చేసుకుంటూ ఉంటారులేండి. కానీ అన్ని మసాలాల గురించి నాకు తెలియదు. కానీ మా ఇంట్లో దాల్చిన చెక్క, ఇంకా గసగసాలు, ధనియాలు, జీలకర్ర ఇలా మసాలా దినుసులు ఎన్ని ఉంటాయో అన్ని రకాలు కూడా మిక్సీ పట్టేసుకుని పౌడర్లా తయారు చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుని అలా ఏదో నాకు వచ్చిన వరకు అయితే పలావ్ అయితే తయారు చేశానండి. ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు మొత్తం అన్నీ ముందు వేయించేసుకుని వెజ్ పలావ్ అంటారు కదండి, అలాగనమాట. నేను ఎప్పుడు చేసినా కానీ ఈ విధంగానే చేస్తాను. ఇంకా జాయింట్ బిర్యానీలు, ఇంకా దమ్ బిర్యానీలు ఇవన్నీ కూడా నాకు రాదండి. పిల్లలకి ఏదో ఇలా రైస్ లాగా వండుకొని వాళ్ళకి పెట్టడమే నాకు ఎక్కువ సంతోషం. ఇక అంతకు మించి చేయాలంటే మనకు రాదు కాబట్టి ఇక అలాంటివి కావాలని కూడా మా వాళ్ళు అడగరులేండి. ఒకవేళ బయటకి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మా వారు తెస్తే ఇంకా ఆ రోజు అలాంటివి వాళ్ళు తింటారు. కానీ మిగతా టైంలో ఎప్పుడు చేసినా మా ఇంట్లో ఇదే పలావ్ రైస్ అండి. ఇంకా నీళ్ళైతే తగినన్ని పోసేసుకుని పలావ్ రైస్ అయితే తయారు చేసేసాను. ముందే బియ్యం అయితే కొంచెం నూనె వేసుకుని అయితే అలా కాసేపు అలా నానబెట్టుకున్నాను. ముందే కడిగేసుకుంటే నానిపోయి ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోతాయి కాబట్టి నూనె రాసుకుని అలా కాసేపు అయితే పక్కన పెట్టుకుని అందులో వేసే ముందైతే ఎసరులో వేసే ముందైతే కడుగుతాను. అంతవరకు వీటిని అయితే ఇలా పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే అంతకుముందు వీడియోస్లో నేను చూపించాను పలావ్ ఎలా చేస్తానో ఏంటో. ఇక అందుకని ఈసారి అయితే అంతగా కాకుండా ఏదో అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకుంటూ ముందుకెళ్ళిపోయాను. ఇంకా తర్వాత మరిగే మరిగే ఎసరులో అయితే బియ్యం వేసేసానండి. రైస్ కూడా రెడీ అయిపోయింది. పైన అయితే కొత్తిమీరతోటి ఇంకా పుదీనాతోటి అయితే చల్లేసి అలా గార్నిష్ అయితే చేశాను. చల్లారిన తర్వాత ఈ ఫ్లేవర్ అంతా దానికి పట్టేసి చాలా చాలా బాగుంటుంది కదండి. ఇంకా కూర కూడా రెడీ చేసేసుకుంటున్నానండి. ఆల్రెడీ మాంసం అయితే చక్కగా కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాను. అవన్నీ కూడా ఉల్లిపాయలు వేగిన తర్వాత తీసుకొచ్చి అయితే అందులో వేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకే ఒక్క టమాటా కూడా వేసేసి ఇలా తిప్పేసుకుంటున్నానండి. నేను ఎప్పుడు చికెన్ కర్రీ చేసినా ఈ విధంగానే చేస్తాను. ఈ మధ్యన వేరేలాగా కూడా చేస్తున్నాను, అది ఫ్రై లాగా అనిపిస్తుందండి. కానీ పలావ్లోకి అయితే ఎక్కువగా గ్రేవీ కర్రీతో అయితేనే బాగుంటుంది కాబట్టి నేను ఎక్కువగా ఇలాగే చేయడానికి చూస్తాను. ఎప్పుడైనా మనకి ఇంకొక పద్ధతి కావాలనుకున్నప్పుడు అయితే వేరేలా చూసి చేస్తాను. మొత్తానికైతే నాకు వస్తేనే చేస్తానండి, నాకు రాని పద్ధతిలో మాత్రం అస్సలు చేయను. ఎందుకంటే అందరూ కడుపు నిండా కమ్మగా తినాలనే కదండి మనం వంట చేస్తాము. ప్రయోగాలు చేసి మనం దాన్ని ఏదైనా చేసామనుకోండి, నోటి దగ్గరికి వచ్చిందైతే నోట్లోకి వెళ్ళదు కదా, నోట్లోకి వెళ్ళేలాగా చూడాలి. ఇంకా మామయ్య గారికి అయితే ఆమ్లెట్ వేసానండి. ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి ఏమీ లేదు, ఓన్లీ ఉప్పు కారం కొద్దిగా పసుపు యాడ్ చేసి అలా స్పూన్తో తిప్పేసుకుని ఎప్పుడు వేసినా ఇలానే వేస్తాను మామయ్యకి అయితే. ఇంకా పప్పు అయితే పొద్దున్న చేశాను, దాంతో మామయ్య గారికి అనమాట. ఎందుకంటే పలావ్లో చికెన్లు అవి పెట్టడం అయితే అంత మంచిది కాదు, అందుకని మామయ్యకి అయితే వాటిని దూరంగానే ఉంచుతున్నాము. ఇంకా దీంతో అయితే మామయ్య గారికి అన్నం పెట్టేశానండి ముందే, ఆ తర్వాత పిల్లలకైతే పెడతాను. ఇంకా చికెన్ కర్రీనే కదండి, కొంచెం అయితే ఫ్రై కూడా చేశాను. ఇదైతే మీకు చూపించలేదు, ఇక అందుకే తర్వాత చూపించాను. కర్రీ రెడీ అయిపోయింది, ఫ్రై రెడీ అయిపోయింది, పలావ్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా మా వాళ్ళైతే లోపల ఇంకా హడావిడిలోనే ఉన్నారు, వాళ్ళకి ఇంకా ఆకలి లేదు. నేను పెట్టుకుని వాళ్ళని కూర్చొని చాలాసేపు పిలిస్తేనే కానీ వాళ్ళు రారు, పెట్టిందంతా చల్లారిపోవాల్సిందే. మనకి రారండి మా వాళ్ళు ఎన్నిసార్లు పిలిచినా కానీ. ఇలాంటప్పుడైతే తినకుండా అసలు ఎలా ఉంటుందండి మనసు అయితే. రోజు మామూలుగానే వస్తారు కానీ ఇలాంటప్పుడైతే కాస్తంత వెనకాలే ఉంటారు. ఏంటో నేను కోప్పడేంత వరకు కూడా రారు. ఇంకా మామయ్య అయితే తినేశారు కాబట్టి పిల్లలకి పెట్టేస్తాను, అత్తయ్య గారు కూడా తింటారు తర్వాత. ఒక్కోసారి అయితే వీళ్ళతో పాటే తినేస్తారండి. ఇంకా మా వారు వచ్చేసరికి అయితే కాస్త లేట్ అయ్యేలాగానే ఉంది. ఇంకా ఆయన వచ్చిన తర్వాత నేను తింటాను, ముందు మాత్రం పిల్లలకు పెట్టేసి మా వారి కోసం అయితే ఎప్పుడు వస్తారా అని ఆశగా అయితే ఎదురు చూస్తూ ఉంటానండి. ఇంకా పిల్లలకైతే వడ్డిస్తూ వాళ్ళకి ఏం కావాలో చూసుకుంటూ మా వారి కోసం ఎదురు చూస్తూ ఉండే టైం అయితే నాకు చాలా చాలా వాల్యుబుల్ అండి. అసలే చలికాలం, ఎంత చలిగా ఉంటుందండి, బయట కూర్చొని భోజనం చేయాలంటే చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది. మేము ఇలా వరండాలోనే కూర్చుని అన్నం తింటాము. ఇంకా చలైనా వర్షమైనా వేడైనా ఏదైనా కానీ మా వారు వచ్చిన తర్వాతే నేను అన్నం తింటానండి. ఇంకా పిల్లలు అయితే తింటూ ఉన్నారండి. ఇదండి సంగతి. అలా జరిగిందండి మా హ్యాపీ తల్లి పుట్టినరోజు. మీరందరూ కూడా బ్లెస్ చేయండి. ఇంట్లో జరిగే ఏ చిన్న సందర్భమైనా సంతోషమైన వేడుకైనా కానీ మేము ముందే ప్లాన్ చేసుకుని అయితే ఏది చేసుకోమండి. ఆ టైంకి తగినట్టు మాకు అన్ని సమస్తము కూడా దేవుడే సమకూరుస్తాడని నమ్మకంతో అయితే ఉంటాము. ఏమున్నా లేకపోయినా మా జీవితాల్లో దేవుని యొక్క కృప ఉండాలని అయితే మనస్ఫూర్తిగా ఎప్పుడూ కోరుకుంటానండి. అందుకనే నేను ఏమీ అనుకోనండి, అన్నీ దేవుడే జరిగించేస్తాడు. ఇంతవరకు చూసారంటే వీడియో మీకు నచ్చే ఉంటుంది కదండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు తెలుస్తుంది. Thank you for watching.